మార్టూరులోని ఏలూరు క్యాంప్ కార్యాలయం నందు బుధవారం ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా మంత్రి పార్థసారథి పాల్గొని లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుతో కలిసి అందజేశారు. మంత్రి పార్థసారథి మాట్లాడుతూ పర్చూరు నియోజకవర్గ ప్రజల అభివృద్ధికి ఎమ్మెల్యే ఏలూరి అందిస్తున్న సేవలు అభినందనీయమని అన్నారు. ప్రజా సేవకుడిగా ఏలూరి సాంబశివరావు ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నాడని మంత్రి కొనియాడారు. అనంతరం ఎమ్మెల్యే ఏలూరి మాట్లాడుతూ పర్చూరు నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకుంటానన్నాడని అన్నారు. రాబోయే రోజుల్లో ఇల్లు లేని పేదలకు స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తామని ఏలూరి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ప్రజలు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
గతంలో కూడా వివిధ కార్యక్రమాల్లో వచ్చినప్పటికీ ఈరోజు మన క్యాంప్ కార్యాలయానికి మొట్ట మొట్టమొదటిసారిగా వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గట్టిగా చప్పట్లు కొట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ద్వారా రాష్ట్రంలో పేదలకి ఎంతో మేలు జరుగుతూ ఉందనేది మనం చూస్తూ ఉన్నాం. ఏదో కారణాల ద్వారా ఆరోగ్యం సరిగా లేక, లేకపోతే యాక్సిడెంట్ అవ్వటం వలన, లేకపోతే ఇతరత్ర ఆరోగ్య సమస్యల వలన ఆసుపత్రి ఖర్చులకి ఎక్కువైపోయి అప్పుల బాధలో అయిపోయి ఆ కుటుంబాలు తేరుకునే పరిస్థితి లేదు. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కోట్ల కోట్లాది రూపాయలు పేద ప్రజల వైద్య ఖర్చుల నిమిత్తం ఆ రోజు మన ప్రభుత్వం ఇచ్చింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పేదల మీద కక్ష పెట్టినట్టు ఈ యొక్క పేదలు గతంలో వచ్చే సీఎం రిలీఫ్ ఫండ్ పూర్తిగా ఆపేయటం ద్వారా చాలా ఇబ్బంది పడ్డారు. కానీ మరలా మన ప్రభుత్వం ఏర్పడాక పెద్ద ఎత్తున మరలా ముఖ్యమంత్రి గారి సహాయం అనేది చాలా ఉదారంగా వారు ఈరోజు సహాయం చేస్తూ వస్తున్నారు. ఇప్పటికి మనకి ఏడు వందల ముప్పై మంది అప్లికేషన్స్ ముఖ్యమంత్రి గారికి పంపిస్తే దాంట్లో నూట ముప్పై మూడు వందల అరవై నాలుగు అప్లికేషన్స్ అప్రూవల్ అయినాయి. ఈరోజు ఇరవై ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు ఈరోజు మన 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 పర్చూరు నియోజకవర్గంలోని పేదలందరికీ కూడా ఆరోగ్య సహాయ నిమిత్తం, ఆరోగ్య ఖర్చుల సహాయ నిమిత్తం ముఖ్యమంత్రి గారి సహాయం నుంచి డబ్బులు ఇవ్వడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ ఇప్పటి వరకు నాలుగు కోట్ల అరవై ఐదు లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల పన్నెండు రూపాయలు ముఖ్యమంత్రి గారి సహాయం నుంచి మన కేవలం మన పర్చూరు నియోజకవర్గంలోని నిరుపేదలకి ఇది అందిందని చెప్పి గర్వంగా చెప్పగలుగుతున్నా. ఇది పేదల ప్రభుత్వం, ప్రజల మంచి కోరే ప్రభుత్వం, కష్టాల్లో బాధలో ఉన్న ప్రజలకి ఆసరాగా ఉండి ఉండే ప్రభుత్వం కాబట్టే ఇది జరుగుతూ ఉంది. ఈరోజు పెద్దలు పార్థసారథి గారు మన నియోజకవర్గం మీద ఎంతో మన ఇన్ఛార్జి మంత్రిగా బాపట్ల పార్లమెంట్లో ఉండి మన నియోజకవర్గానికి సంబంధించిన ఎన్నో అభివృద్ధి పనులు, అభివృద్ధి కార్యక్రమాలకి చొరవ తీసుకొని మంజూరు చేయటమే కాకుండా వాటిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ మనం ఏ సమస్య మీద వెళ్ళినా వారి దగ్గరికి వారు వెంటనే స్పందించి అధికారులకి తగిన ఆదేశాలు ఇచ్చి మన పనులు త్వరితగతిన పూర్తి అయ్యేటట్టు వారు చర్యలు తీసుకుంటూ ఉన్నారు. చాలా అనుభవజ్ఞులు, ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్న కుటుంబం, బడుగు బల బలహీన వర్గాల ప్రతినిధిగా వారు ఈరోజు రాష్ట్రంలో అన్ని జిల్లాలతో పాటు మన ఇదిగా చేసుకుంటూ విస్తృతంగా ప్రజా జీవితంలో వారు ఉన్నారు. అంత అనుభవజ్ఞులు ఈరోజు మన పార్లమెంటు పార్లమెంట్కి మన జిల్లాకి ఇన్ఛార్జి మంత్రిగా రావటం మనందరి అదృష్టం. కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టి భవిష్యత్తులో కూడా వారికి వారి ఆశీస్సులు, అండదండలు మన నియోజకవర్గ అభివృద్ధిలో ఉండాలని చెప్పి కోరుకుంటూ మనల్ని ఉద్దేశించి వారిని రెండు మాట మాటలు మాట్లాడవలసింది.